Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మనం వీడియో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే మళ్ళీ మనం పెద్దపుల్లి నాగారం విలేజ్కి అయితే వీడియో తీయడానికి వచ్చాం. దీని అడ్రస్ అయితే పెద్దపుల్లి నాగారం విలేజ్, మహేశ్వరం మండలం, శంషాబాద్ మండలం, హైదరాబాద్లో అయితే కొత్తగా లోడ్ వచ్చింది ఆవులు అయితే. చూడండి ఒకసారి అయితే వాటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం, రేట్లు, ఆ క్వాలిటీ ఏంది, ఎట్లా అనేది, మిల్క్ కెపాసిటీ ఎంత అనేది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి అయితే కనుక్కుందాం. నమస్తే అన్న, ఎప్పుడు వచ్చిందన్న లోడ్?
నమస్తే అన్న. అన్న నిన్న నైట్ వచ్చినాయి అన్న.
నిన్న నైట్. ఎన్ని ఆవులు వచ్చినాయి?
పన్నెండు ఆవులు వచ్చినాయి.
మొన్న లోడ్ పదకొండు ఆవులు పోయినాయా?
పదకొండు ఆవులు పది పోయినాయి, ఒకటి మిగిలింది.
ఒకటి ఉంది.
ఇప్పుడు నై నిన్న నైట్ మళ్ళీ పన్నెండు వచ్చింది కొత్త లోడ్.
నిన్న నైట్ పన్నెండు వచ్చినాయి.
అవును.
తెల్ల ఏందన్న పొజిషన్?
ఇది వచ్చి ఆరు పళ్ళు అన్న.
ఆరు పళ్ళు,
ఆరు పంటి మీద ఉంది. Second lactation, seventy five percent H F ఉంటుంది.
second lactation, సైజు ఉంది ఆవు.
సైజ్ ఉంది.
ఆరు పళ్ళేనా?
ఆరు పళ్ళే అన్న.
మిల్క్ కెపాసిటీ ఇది
అన్న మిల్క్ కెపాసిటీ ఒక ట్వంటీ ఫోర్ లీటర్స్ అన్న.
ఇరవై నాలుగు లీటర్లు వస్తుంది.
ఇరవై నాలుగు లీటర్లు.
ఇంకెన్ని రోజులు ఉంది టైం?
ఒక పదిహేను రోజులు ఉంటుంది.
పదిహేను రోజులు ఉంది టైం. ఒకసారి ఇప్పమన్నా
కోలో
చూడండి, సెకండ్ లాక్టేషన్ ఆవు, సైజు ఉంది, ఆరు పళ్ళ మీద ఉందంట. చూడండి, మిల్క్ అయితే twenty four litres milk capacity చెప్తున్నారు. ఆవు చూడండి లెంత్ ఎట్లుంది, పొడుగు ఎంత ఉంది. ఆవు అయితే బ్రీడ్ ఉంది చూడండి ఒకసారి అయితే. ట్వంటీ ఫోర్ మిల్క్ కెపాసిటీ చెప్తున్నారు వాళ్ళైతే. చూడండి ఒకసారి, బ్రీడ్ మంచిగా ఉంది. మిల్క్ టెన్ టెన్ వస్తుందా?
టెన్ టెన్ పక్కా గ్యారంటీ అన్న.
ఒక గ్యారంటీ.
టెన్ టెన్కి అయితే దోకా ఉండదు. బ్రీడ్ ఉంది, నేచర్ ఉంది.
దీని రేట్ ఏం చెప్తున్నారన్నా?
వన్ థర్టీ చెప్తున్నాను.
వన్ థర్టీ చెప్తున్నారు.
అవునన్న, బార్గెనింగ్ ఉంటుందన్న.
బార్గెనింగ్ ఉంది కదా.
రావచ్చు, చూసుకోవచ్చు, బేరం చేయొచ్చు.
చూడండి సైజు ఉంది ఆవు, సెకండ్ లాక్టేషన్ అంట, వన్ థర్టీ చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదంట, బార్గెనింగ్ ఉంటుందంట. చూడండి ఒకసారి ఆవు అయితే క్వాలిటీ చూడండి ఎలా ఉందో, సైజ్ చూడండి ఎట్లా ఉందో. ఓకే, ఈ బ్లాక్ ఆవు ఎన్నో లాక్టేషన్?
అన్న ఇప్పుడు ఇది ఇంత ఇది సెకండ్ అన్న, Second lactation.
సెకండ్ లాక్టేషన్. ఎన్ని పళ్ళు?
కడపల మీద వచ్చింది, ఆరు పళ్ళు దొబ్బి వచ్చింది.
ఆరు పళ్ళు దబ్బి ఇప్పుడే కడపళ్ళు వేస్తుందంట. చూడండి ఒకసారి అయితే ఆవు కూడా సైజు ఉంది. ఇది కూడా ఆవు వాతావరణానికి అంతా తట్టుకుంటుంది. లైన్ కూడా బాగుంది చూడండి. మిల్క్ కూడా మంచిగా వచ్చేటట్టు ఉంది. ఒకసారి అయితే లైన్ అయితే బాగుంది చూడండి. నాలుగు సన్లు కూడా మంచిగా ఉన్నాయి. ఎంత చెప్తున్నారు దీని రేటు?
అన్న ఇది వచ్చి ఒకటి పదిహేను చెప్తున్నాను.
ఒకటి పదిహేను. మిల్క్ కెపాసిటీ
మిల్క్ కెపాసిటీ ఇది ఎయిటీన్ నుంచి నైన్టీన్ లీటర్స్ ఉంది.
ఒక రోజుకి పద్దెనిమిది నుంచి పంతొమ్మిది లీటర్లు అయితే వస్తుందంట.
పంతొమ్మిది లీటర్లు వస్తుంది.
చూడండి ఒకసారి అయితే ఆవు ఎట్లుందో.
పాలిస్టర్
హోలిస్టను
మంచి పల్సన్ ఉంది.
ఆవు పల్సర్ ఉంది, ఒళ్ళు అంత మంచిగా ఉంది చూడండి ఒకసారి అయితే. అంటే ఏ ఆవన్నా తెల్ల ముఖం ఆవు
లెంత్ ఉంది, సైజ్ ఉంది. ఇది వచ్చి నేను రెండో ఈత అన్న.
రెండో ఈత ఆవు, ఆరు పళ్ళ లేకపోతే కడపళ్ళు?
ఆరు పళ్ళు అక్కడ కడపలు దొబ్బింది, కడపలు వచ్చింది.
ఇప్పుడే ఆరు పళ్ళు పోయి కడపళ్ళకి వచ్చిందంట. చూడండి ఒకసారి అయితే ఆవు బాగుంది, కండిషన్ మీద ఉంది. ఒకసారి అయితే అడ్డర్ క్వాలిటీ చూడండి, ఇంకా టైం ఉందట్టింది. దీని మిల్క్ కెపాసిటీ ఏం చెప్తున్నారు?
ఇది twenty ten ten twenty litres.
వస్తుంది.
ట్వంటీ లీటర్స్ వస్తుంది. ఒక పద్దెనిమిది లీటర్లు అయితే గ్యారంటీ ఉంటుందా?
ట్వంటీ లీటర్స్ వస్తుంది, గ్యారెంటీ ఉంటుంది.
చూడండి, టీత్ కూడా మంచి సన్ను కట్టు గిన్నె కట్టు అంతా బాగుంది.
మంచి సన్ను కాడ
ఇంకా లైన్ అయితే రెడీ కావాలి. ఇంకా ఎన్ని రోజులు పడుతుంది టైం?
పది రోజులు పడుతుంది.
ఇంకా పది రోజులు పడుతుంది టైం. ఒకసారి ఇప్పుడు చూడండి, ఆవు అయితే ఒకసారి అయితే నడిపిస్తున్నాం. ఇంకా లైన్ అయితే మంచిగా వస్తుంది చూడండి, ఫిట్టింగ్ ఖచ్చితంగా మిల్క్ వస్తుంది చూడండి. ఆవు అయితే గట్టి ఆవు అయితే ఈ బ్రీడ్లో మంచిగా పిండుతాయి పాలు అయితే. చూడండి ఒకసారి. ఓకేనా కటన్. దీని రేట్ ఏం చెప్తున్నారు?
ఇది ఒకటి పదిహేను చెప్తున్నాను.
ఒకటి పదిహేను. చూడండి, ఒకటి పదిహేను చెప్తున్నారు రేట్ అయితే. ఫిక్స్ ఏం కాదు, వచ్చి మాట్లాడుకోవచ్చు. చూసి ఒకవేళ మీకు నచ్చితే వాళ్ళకి కాల్ చేయొచ్చు, అంతే. లేదంటే వాట్సాప్లో పెట్టమన్నా పెడతారు. మీరు వచ్చి ఇక్కడికి వచ్చి రేట్ మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఒకసారి అయితే బ్రీడ్లు ఎలా ఉంది. ఈ కొమ్ములు ఏందన్నా పొజిషన్?
ఇది వచ్చి మూడో ఈత అన్న.
ఇప్పుడు ఇంతే మూడో అవుతున్నా, ఇంతే మూడో అవుతుంట.
ఇప్పుడు ఇంత మూడో ఈత.
చూడండి ఆవు అయితే ఎన్ని లీటర్ల మిల్క్ కెపాసిటీ?
ఇది ఒక ట్వంటీ సిక్స్ లీటర్స్ వస్తుంది అన్న. Thirteen Thirteen
Twenty six. H F cross ఉందా?
హెచ్ఎఫ్ క్రాస్ ఉంది.
హెచ్ఎఫ్ క్రాస్ ఉంది చూడండి ఫ్రెండ్స్. సరే అయితే అడ్డర్ అయితే లైన్ అయితే చాలా ఉంది, ఇంకా లూజ్ ఉంది లైన్ అయితే. నాలుగు సన్లు అంతా బాగుంది. ఆవు కూడా పెద్దగానే భారీగానే ఉంది. చూడండి ఒకసారి బ్రీడ్ చూడండి ఒకసారి అయితే. హెచ్ఎఫ్ క్రాస్ అయినా బ్రీడ్ మంచిగా ఉంది. ఆవు గట్టిగా ఉంది, కొమ్ములు ఉన్నాయి. చూడండి పాలనారాలు ఎట్లున్నాయో ఆవుకైతే. నాలుగు టీత్ కూడా సమానంగా ఉన్నాయి మంచిగా. ఇంకా లైన్ అయితే చేయనీకి ఉంది. ఒక ట్వంటీ లీటర్స్ అయితే వస్తుందా రైతులకి పక్కా.
పక్కా వస్తుంది.
దీని రేట్ ఏం చెప్తున్నారు?
ఇది వచ్చి ఒకటి పదిహేను చెప్తున్నాను ఇది.
ఒకటి పదిహేను అంట. ఇరవై ఆరు లీటర్ మిల్క్ కెపాసిటీ అని వాళ్ళు చెప్తున్నారు. ఒక ట్వంటీ లీటర్స్ అయితే మిల్క్ అయితే గ్యారంటీ అంటున్నారు. చూడండి ఒకసారి. చూడండి ఇంకోటి అయితే లేతా ఉంది. ఒకసారి ఫస్ట్ లాక్టేషన్ సెకండ్ లాక్టేషన్ ఎందుకు కనుక్కుందాం. ఇది అన్న
అన్న ఇది వచ్చి సెకండ్ లాక్టేషన్, ఆరు పళ్ళ మీద ఉంది.
సెకండ్ లాక్టేషన్ ఆరు పాలు.
అవునన్న.
ఒకసారి ఇప్పు అనేది దీన్ని చూద్దాం. చూడండి ఆవు అయితే లేతగా ఉంది, మంచి సమానంగా ఉంది. మరీ హెవీ హైట్ కాదు, సమానంగా ఉంది. అలా అని పొట్టిది కూడా కాదు, మంచిగా ఎంత హైట్ ఉండాలో అంత హైట్ ఉంది ఆవు అయితే. చూడండి ఇది ఎన్ని రోజులు అయితే డెలివరీ?
ఇది ఒక టెన్ డేస్ పడుతుంది.
టెన్ డేస్ పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, సెకండ్ లాక్టేషన్ అంట, ఆరు పళ్ళు ఇది. ఇంకా డెలివరీ కావడానికి ఎంత టైం ఉందండి?
టెన్ డేస్ ఉందన్న.
పది రోజులు. పది రోజులు ఉంది. చూడండి ఇప్పుడే రెడీ అవుతుంది ఆవు అయితే. చూడండి ఫిట్టింగ్ కూడా బాగుంది, నాలుగు సార్లు బాగుంది. దీని రేట్ ఏం చెప్తున్నారు?
అన్న ఇది వచ్చి ఎయిటీ నైన్ చెప్తున్నాను.
Eighty nine.
అవునన్న.
చూడండి ఫ్రెండ్స్, ఎయిటీ నైన్ రేటు మంచి రీజనబుల్గా ఉంది. ఎవరైనా చూడండి, ఆరు పళ్ళు. మిల్క్ ఎంత రావచ్చు అన్న?
అన్న ఇది ఒక ఫోర్టీన్ లీటర్స్ రావచ్చు.
ఏడేడు.
ఏడేడు పద్నాలుగు లీటర్లు రావచ్చు.
చూడండి రీజనబుల్నే మిల్క్ కూడా అయితే ఏడేడు లీటర్లే చెప్తున్నారు వాళ్ళైతే, కరెక్ట్గా సమానంగా చెప్తున్నారు.
బ్రీడ్ ఉంది, క్వాలిటీ ఉంది కాబట్టి.
ఏడేడు పద్నాలుగు లీటర్లు, ఎయిటీ నైన్ థౌజండ్ చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో ఆవు అయితే బాగుంది. లేత ఆవు, లేత ఆవు చూడండి ఒకసారి ఎట్లుందో. బ్రీడ్ కూడా ఉంది అంతే, లేత ఆవుతో పాటు బ్రీడ్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎవరికైనా ఇది నచ్చితే ఒక కాల్ చేయొచ్చు. ఓకేనా? చెప్పని చూడండి, పిండుకుంటే మంచిగా మెయింటైన్ చేస్తే ఎనిమిది తొమ్మిది కూడా రావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. అంతే ఇంకోటి అయితే డెలివరీ అయింది చూడండి ఒకసారి అయితే. ఆవు మంచిగా ఉంది, ఆవు గట్టిగా ఉంది. ఇది డెలివరీ అయిందన్నా?
అవునన్నా, మొగలేగన్నా, మొగలేక రెండు రోజులు అయింది.
ఏం దూడ పెట్టిందా? మొగది.
దీని జున్ను పాలు ఇప్పుడే ఒక ఆరు ఆరు ఉన్నాయి.
రెండు రోజులు అవుతుంది. ఆరు ఆరు లీటర్లు అయితే ఉన్నాయట చూడండి.
ఎనిమిది ఎనిమిది పదహారు వస్తుంది పక్క.
ఇప్పుడు పాలు పిండారా?
తెల్లారి పిండినామన్నా, ఇంకా పిండలే. ఎయ్ టైం ఎంత అయింది?
ఇప్పుడు టైం ఎంత అయింది?
ఐదు గంటలైంది, ఆరు గంటలకు పిండుతామన్న.
ఆరు గంటలు పిండుతారు. ఓకే చూడండి, ఎంత వస్తుంది మిల్క్ ఇప్పుడు? ఆరు ఆరు వస్తుంది, ఆరు ఆరు ఉంది.
ఇప్పుడు ఆరు ఆరు ఉందన్న జున్ను పాలు.
టీత్ చూడండి, ఫోర్ టీత్ కూడా మంచిగా ఉన్నాయి. ఆవు అయితే మంచిది, కండిషన్ మీద ఉంది చూడండి ఒకసారి అయితే. ఇది దీని రేట్ ఏం చెప్తా?
ఇది వచ్చి ఎయిటీ నైన్ చెప్పినాను.
ఇది ఎనభై తొమ్మిది.
అవునా, ఆవు పట్టి రేట్స్ ఉంటాయండి.
చూడండి, ఎనభై తొమ్మిది వేలు. ఫిక్స్డ్ ఏం కాదు, ఫిక్స్డ్ ఏం కాదు చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? అంతే. ఇంకో షెడ్లో కూడా ఆవులు ఉన్నాయి, చూద్దాం. అయితే చూడండి, ఇది కూడా డెలివరీ అయింది అట్టింది. ఒకసారి అయితే కనుక్కుందాం. ఎప్పుడు డెలివరీ అయిందండి?
తెల్లారి తొమ్మిది గంటలకి ఈనిందన్న, పొద్దున్నే తొమ్మిది గంటలకి ఈనింది.
పొద్దున్న తొమ్మిది గంటలు. మాయేసిందా?
మ్యా ఇంకా వేయలేదన్న, ఇంకా మ్యా
ఇంకా మాయలేదు. చూడండి, పొద్దున్న తొమ్మిది గంటలకి ఈనింది. అడ్డర్ క్వాలిటీ చూడండి, ఫిట్టింగ్ బాగుంది చూడండి.
ఆరు పుల్లు
బ్యాక్ సైడ్ ఫిట్టింగ్ ఎట్లుందో, ఇంపోర్టర్ అడ్డరు చూడండి ఒకసారి, ఎక్సలెంట్ ఉంది అడ్డర్ అయితే.
और जाता नहीं उधर से।
ఏం దూడన్నా?
ఆడలేకన్నా, ఆడదూడ కొలు
ఆడదూడ. ఒకసారి ఇప్పనేది ఆవు ఆవు చూడండి.
ఆరు పుల్లు అన్న, సెకండ్ లెక్క
సెకండ్ లాక్టేషన్ ఆవు అయితే గట్టిగా ఉంది, చాలా గట్టిగా ఉంది. ఈనింది, ఈనినా కానీ చాలా ఆవు అయితే చాలా గట్టిగా ఉంది చూడండి ఒకసారి అయితే. దాని అడ్డరు దాని నడక ఏందో చూద్దాం ఒకసారి. చూడండి ఆవు ఫిట్టింగ్ చూడండి. ఇది మిల్క్ కెపాసిటీ అన్న
అన్న. ఇది ఒక ట్వంటీ ఫోర్ లీటర్స్ వస్తుంది అన్న.
twenty four litres, twenty litres అయితే గ్యారెంటీ ఉంటుంది.
ట్వంటీ లీటర్స్ అయితే గ్యారెంటీ ధారాళంగా వస్తుంది.
చూడండి ఆవు ఫిట్టింగ్ గట్టిగా ఉంది, మంచిగా ఉంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఆవు ఫిట్టింగ్ అయితే బాగుంది. ఎందుకంటే బ్యాక్ సైడ్ అడ్డర్ కూడా మంచిగా ఉంది, ఇంపోర్ట్ ఆర్డర్ వచ్చింది. నాలుగు సార్లు కూడా బరాబర్ ఉన్నాయి. ఇప్పుడైతే ఒక సైడ్ పడుకోవడం వల్ల ఇప్పుడు ఇంకా ఆవు పాలు జున్ను పాలు మొత్తం క్లియర్గా పిండలేదు కాబట్టి అట్లా కనపడుతుంది అడ్డర్ అయితే. చూడండి నాలుగు సార్లు ఎట్లున్నాయో. ఆవు కూడా చూడండి గట్టిగా ఉంది, సైజు ఉంది. ఎన్ని పాలు అనేది?
ఆరు పళ్ళు అన్న.
ఆరు పాలు. దీని రేట్ ఏం చెప్తున్నా?
ఇది వన్ థర్టీ ఫైవ్ చెప్పినాను.
One thirty five.
అవునండి,
ఇది ఇందాకలా ఒక రైతు వచ్చినాడు, ఎంత కడిగిపోయినాడు ఫైనల్?
ఒకటి ఇరవైకి అడిగారు.
ఒకటి ఇరవైకి. ఎంతవరకు అయితే ఫైనల్ ఇద్దాం?
వన్ ట్వంటీ ఫైవ్ వరకు అయితే ఇవ్వచ్చు.
One twenty five. చూడండి వన్ ట్వంటీ ఫైవ్ వరకు అయితే ఫైనల్. ఇందాకలా ఒక పర్సన్ వచ్చినాడు, మన ముందరనే అడిగినారు, రేట్ అయితే వన్ ట్వంటీకి అడిగినారంట, ఇవ్వలేదు. వన్ ట్వంటీ ఫైవ్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను.
చల్ చల్
పోనీ చూడండి అడ్డర్ క్వాలిటీ ఎట్లుందో చూడండి, బాగుంది, ఫిట్టింగ్ అయితే బాగుంది. మిల్క్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇదైతే ఆవు అయితే మంచి మిల్క్ పిండుతుంది. ఆవు కూడా వాతావరణానికి మంచిగా తట్టుకుంటుంది చూడండి.
అంతే ఇంకొక ఆవు ఉంది, పెద్దది, సైజు ఫుల్ సైజు ఉంది, లెంత్ ఉంది, పొడుగు ఉంది. అంతే పొడుగుతో పాటు సైజు ఉంది, సైజుతో పాటు బ్రీడ్ కూడా ఉంది. చూడండి ఆవు అయితే ఎన్నో లాక్టేషన్ అనేది?
సెకండ్ లాక్టేషన్ ఉంది.
సెకండ్ లాక్టేషన్. గట్టిగా చెప్పినారు.
సెకండ్ లాక్టేషన్ అన్న. ఆరు పుల్లు ఆరు పుల్లు ఆరు పుల్లు
ఎన్ని పళ్ళు? ఆరు పళ్ళేనా? సెకండ్ లాక్టేషన్, ఆరు పళ్ళు. ఎంత సైజు ఉందో చూడండి. బ్రీడ్ ఒక సెవెంటీ ఉందా?
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది.
Seventy five percent. చూడండి ఆవు క్వాలిటీ చూడండి, ఆవు పొడుగు చూడండి ఎట్లుందో ఆవు అయితే. నువ్వు ఎన్ని ఫీట్లు ఉన్నావు?
నేను ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉన్నాను.
Five point eight,
five point six ఉంటుంది.
five point six ఉంటుందా? ఫైవ్ పాయింట్ ఫోర్ ఉంటుంది, అంతకంటే ఎక్కువ. చూడండి five point four, five point five six మధ్యలో ఉంటుంది ఆవు అయితే. బోన్ చూడండి ఆవుది కానీ ఎంత పొడుగు ఉందో. ఫిట్టింగ్ అయితే ఉప్పర్ ఆర్డర్ చూడండి, ఇది లూజ్ ఆర్డర్ కాదు.
ఆటోకి సరిపోతుంది అన్న.
ఇంకైతే ఇంకెన్ని రోజులు ఉంది టైం? ఇది
కరెక్ట్గా టెన్ డేస్ ట్వెల్వ్ డేస్ ఉంటుంది అన్న.
టెన్ ట్వెల్వ్ డేస్లో రెడీ అవుతుందా?
రెడీ అయిపోతుంది.
చూడండి టెన్ ట్వెల్వ్ డేస్లో అయితే రెడీ అయిపోతుంది.
ఆల్రెడీ వస్తుంది మూమెంట్.
దీనికి ఏం చెప్తున్నారు రేటు?
ఇది వన్ థర్టీ చెప్తున్నాను.
One thirty. దీని మిల్క్ కెపాసిటీ
ఇది మిల్క్ కెపాసిటీ సేమ్ ట్వంటీ పైన వస్తుంది,
ట్వంటీ పైనే వస్తుంది. ఒక ట్వంటీ అయితే గ్యారంటీ ఉంటుందా?
గ్యారెంటీ ఉంటుంది.
చూడండి ట్వంటీ లీటర్స్ అయితే గ్యారంటీ ఉంటుంది. వన్ థర్టీ చెప్తున్నారా?
అవునన్న.
వన్ థర్టీ చెప్తున్నారు రేట్ అయితే. చూడండి ఫిక్స్ ఏం కాదు, రీజనబుల్గా అడుక్కోవచ్చు. మీరు వచ్చి ఇక్కడ చూసి ఆవు నచ్చితే అడగచ్చు. ఇదేనా
ఇది వచ్చి ఆరు పూలు ఉందన్న. ఇది కూడా సెకండ్ లాక్టేషన్.
ఆరు పళ్ళు, సెకండ్ లాక్టేషన్, క్రాసా హెచ్ఎఫ్?
హెచ్ఎఫ్లో క్రాస్ ఉంది.
హెచ్ఎఫ్లో క్రాస్ ఉంది. ఒకసారి చెప్పన్నా ఆవు. దీని రేట్ ఏం చెప్తున్నారు?
ఇది వన్ థర్టీ ఫైవ్ చెప్పినాను.
వన్ థర్టీ ఫైవ్ చెప్తున్నారు. దీని మిల్క్ కెపాసిటీ
దీని capacity twenty four litres అన్న.
twenty four litres. చూడండి దీని మిల్క్ కెపాసిటీ అయితే ట్వంటీ ఫోర్ లీటర్స్ అని చెప్తున్నారు. సార్ చూడండి ఆవు ఫిట్టింగ్ చూడండి, హైట్ ఉంది, సైజ్ ఉంది ఆవు అయితే. కండిషన్ కూడా ఎంత మంచి కండిషన్ ఉందో చూడండి ఆవు అయితే. సరే పెద్దగా ఉంది ఆవు అయితే. ఎంత చెప్పినా rate?
One thirty five చెప్పినాను.
One thirty five. One thirty five చెప్తున్నారు రేట్ అయితే. చూడండి ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. చూడండి బాగుంది ఆవు. ఇంకెన్ని రోజులు ఉందండి టైం?
ఇది కరెక్ట్గా ఒక పది రోజులు ఉంటుంది అన్న.
ఇంకా పది రోజులు ఉంటుంది. ఎన్ని పళ్ళు అన్న ఆవు?
ఆరు పళ్ళు అన్న, ఆరు పళ్ళు సెకండ్ లాక్టేషన్.
ఆరు పళ్ళు. సెకండ్ లాక్టేషన్, ఆరు పళ్ళు. ఓకే అన్న, ఓకే కట్టాను. చూడండి అంతే ఇంకో పెద్ద ఆవు ఉంది. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం అన్నని. బ్రీడ్ ఏంది, ఎట్లా, ఎంత మిల్క్ కెపాసిటీ సార్ చూడండి. లైన్ చూడండి బాగుంది, అడ్డర్ క్వాలిటీ అయితే. ఫిట్టింగ్ చూడండి ఎట్లుందో, ఆవు కూడా సైజ్ చూడండి. హెచ్ఎఫ్ అన్న హెచ్ఎఫ్ క్రాస్
హెచ్ఎఫ్లో సింధీ మిక్స్ అన్న ఇది.
సింధీ మిక్సింగ్.
హెచ్ఎఫ్లో సింధీ మిక్సింగ్.
ఇది మిల్క్ కెపాసిటీ ఏం చెప్తున్నా?
ఇది ట్వంటీ టూ లీటర్స్ వరకు వస్తుంది.
Twenty two, twenty two. ఎన్ని రోజులు ఉంది ఇంకా టైం ఏంటా?
ఇంకొక వన్ వీక్ అంతే, రెడీమేడ్ వన్ వీక్.
చూడండి అడ్డర్ క్వాలిటీ చూడండి, సన్ను చూడండి ఎట్లుందో.
ఆరు పళ్ళు లాగన్న,
ఆరు పళ్ళనా?
ఆరు పళ్ళు సెకండ్ లాక్టేషన్.
ఆరు పళ్ళు ఉందంట, సెకండ్ లాక్టేషన్. చూడండి దీని రేట్ ఏం చెప్తున్నా?
ఇది వన్ ట్వంటీ ఫైవ్ చెప్తున్నారు.
One twenty five. చూడండి సైజు ఉంది ఆవు. అంతే మీకు అడ్డర్ కనపడాలని ఒకసారి అయితే బయటకి అయితే ఇప్పిస్తున్నా. చూడండి ఎట్లుందో ఆవు అయితే.
ఒక ఫిట్టింగ్ చూడండి. ఇంకెన్ని రోజులు అంటే ఏడింత అనేది
ఒక సెవెన్ డేస్ అన్న, వన్ వీక్ అంతే.
వన్ వీక్ పడుతుందా?
రెడీమేడ్ స్టేట్ చేసిన రెడీ.
ఒక వన్ వీక్ పడుతుంది అంట. చూడండి అడ్డర్ అయితే ఫిట్టింగ్ ఎట్లా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, బాగుంది ఫిట్టింగ్. ఎంత చెప్తున్నారు దీని rate?
One twenty five చెప్పినా అన్న.
One twenty five one twenty five చెప్తున్నారు.
One twenty
Milk capacity
twenty two litres వస్తుంది అన్న.
twenty two litres వస్తుంది మిల్క్ కెపాసిటీ. చూడండి ఫిట్టింగ్ అయితే ఒక ట్వంటీ వస్తుందా?
ట్వంటీ పక్కా వస్తుంది.
చూడండి ట్వంటీ చెప్తున్నారు వాళ్ళైతే. ఓకేనా? ఈ బ్లాక్ది ఏం చెప్తున్నారు రేట్?
ఇది వచ్చి నైంటీ ఫైవ్ చెప్తున్నా అన్న.
నైంటీ ఫైవ్.
మూడో ఈత, మూడో ఈత హౌస్.
మూడో అవుతావా? మిల్క్ కెపాసిటీ ఏం చెప్తున్నారు?
ఇది ఒక టెన్ టెన్ ట్వంటీ లీటర్స్ పక్కా వస్తుంది.
టెన్ టెన్ ట్వంటీ లీటర్స్.
ట్వంటీ లీటర్స్ వస్తుంది.
చూడండి ఒక పదహారు పదిహేడు పద్దెనిమిది వరకు అయితే వస్తుంది. చూడండి మిల్క్ అయితే వాళ్ళైతే ట్వంటీ లీటర్స్ చెప్తున్నారు. మీరైతే పెట్టుకోండి మీ అంచనా ఎట్లుందో. ఓకేనా? అవు హోలిస్టన్ ఇది
హోలిస్టన్లో హెచ్ఎఫ్
హోలిస్టన్లో ఇచ్చాం. అన్ని పళ్ళు వేసిన
అన్ని పళ్ళు వేసింది.
చూడండి, థర్డ్ లాక్టేషన్ ఆవు అయితే సైజ్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదన్నా ఇది డెలివరీ అయిందా?
ఇది రెండు రోజులు అయిందన్న. ఇది మొగలేగా మొగలేగా
మొగలేగా సో వాపు ఉందా లేకపోతే ఏంటిదా?
నీరు వచ్చిందన్న, కొద్దిగా నీరు వచ్చింది.
నీరు వచ్చి ఎన్ని వస్తున్నాయి మిల్క్?
ఇది ఇప్పుడు ఒక ఆరు ఆరు ఉందన్న చిన్న పాలు, ఆరు ఆరు లీటర్లు ఉంది.
ఆరు ఆరు లీటర్లు. ఇప్పుడు ఎంతవరకు వస్తుంది?
ఒక ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్ల వరకు వస్తుంది.
ఎనిమిది ఎనిమిది పదహారు వస్తుంది. ఏం లేకుంది దీనికి?
మొగలేగన్న
మొగలేగ.
ఎలాగా
ఓకే. దీని రేట్ ఏం చెప్తున్నారు?
అన్న? ఇది వచ్చి ఎయిటీ ఫైవ్ చెప్తున్నాను.
ఎయిటీ ఫైవ్ చెప్తున్నారు.
అవునన్న.
ఎయిటీ ఫైవ్ చెప్తున్నారు. ఫిక్స్ రేట్ ఏం కాదు. చూడండి. ఓకే ఓకే అండి, thank. Address అనేది పెద్దపుల్.
అడ్రస్ ఇది వచ్చి పెద్దపుల్లి నాగారము, మహేశ్వరం మండలం, రంగారెడ్డి డిస్టిక్.
ఓకే ఓకే.